ఈ రోజుల్లో సెలబ్రిటీల జీవితాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం చాలా కష్టం. ఈ రోజు ప్రేమలో ఉన్న జంట రేపు విడిపోదు అన్న గ్యారంటీ ఉండదు. అలాగే నిన్న మొన్నటిదాకా చట్టాపట్టాలు వేసుకుని తిరిగిన జంట ఎప్పుడు పెళ్లి అనౌన్స్ చేస్తారో ఊహించడం కూడా కష్టమే. ఇదంతా ఎందుకంటే తాజాగా శృతి హాసన్ మరోసారి తన బాయ్ ఫ్రెండ్కి గుడ్ బై చెప్పింది అనే వార్తలు వైరల్ అవుతున్నాయి. మరి ఇంతకీ వీళ్ళిద్దరూ విడిపోయారనే రూమర్స్ రావడానికి కారణం ఏంటి అనే ఇంట్రెస్టింగ్ విషయంపై ఓ లుక్కేద్దాం. టాలీవుడ్ హీరోయిన్ శృతి హాసన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కమల్ హాసన్ తనయురాలిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ మల్టీ టాలెంటెడ్గా తన ప్రతిభను చాటుకుంటోంది. ఇక ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న టాప్ స్టార్ హీరోయిన్స్లో శృతి హాసన్ కూడా ఒకరు. మొదట సింగర్గా తన కెరీర్ ప్రారంభించిన ఈ అమ్మడు ఆ తర్వాత స్టార్ హీరోయిన్గా మారి మంచి క్రేజ్ సంపాదించుకుంది. ఇటు తెలుగుతో పాటు తమిళ్, హిందీ భాషల్లో నటించి ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో అలరించింది. ఇక కెరీర్ పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్న ఈ బ్యూటీకి నిజ జీవితంలో మాత్రం ఒడిదుడుకులు తప్పడం లేదనే చెప్పాలి. మొదట శృతి హాసన్ లండన్కు చెందిన ఫోటోగ్రాఫర్తో ప్రేమలో పడి కొన్ని రోజులకే అతడితో విడిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు సినిమాలకు కూడా దూరంగా ఉంటూ వచ్చింది. ఆ తర్వాత క్రాక్ మూవీతో రీఎంట్రీ ఇచ్చి చాలా గ్యాప్ తర్వాత మంచి సక్సెస్ను తన ఖాతాలో వేసుకుంది. ఇక శృతి హాసన్ ఫస్ట్ బ్రేకప్ తర్వాత doodle artist and illustrator Santanu హజారికాతో ప్రేమలో పడింది. ఈ విషయంలో సీక్రెట్స్ ఏమీ మెయింటైన్ చేయలేదు. డేటింగ్, లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటూ ఎప్పుడూ అతడితోనే కలిసి కనిపిస్తూ వచ్చింది. ఎప్పటికప్పుడు శాంతానుతో దిగిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. కానీ సడన్ గా ఏమైందో ఏమో, గత కొన్ని రోజుల నుంచి వీళ్ళిద్దరూ కలిసి సోషల్ మీడియాలో సందడి చేయడం మానేశారు. ఇద్దరూ కలిసి ఎక్కడ కనిపించడం కానీ వారికి సంబంధించిన వీడియోస్ కానీ కనిపించడం లేదు. దీంతో అసలు మ్యాటర్ ఏంటా అని ఆరా తీయడం మొదలుపెట్టారు నెటిజన్లు. ఈ క్రమంలోనే వీరిద్దరూ విడిపోయారా అనే రూమర్స్ కూడా జోరుగా వినిపిస్తున్నాయి. నిప్పు లేనిదే పొగరాదు అన్నట్టు ఇద్దరూ ఇన్స్టాలో కూడా ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. దీంతో వీరిద్దరి బ్రేకప్ రూమర్స్ కు మరింత బలం చేకూరింది. నిన్న మొన్నటిదాకా సోషల్ మీడియాలో హల్చల్ చేసిన ఈ జంట సడన్ గా ఏమైందో ఏమో, ఇన్స్టాలో ఇద్దరు అన్ఫాలో అవడమే కాకుండా శృతి హాసన్ ఏకంగా తన సోషల్ మీడియా ఖాతాల నుంచి శాంతానుతో దిగిన ఫోటోలను డిలీట్ చేసి పారేసింది. దీంతో ఇద్దరి మధ్య బ్రేకప్ కు ఓ క్లారిటీ వచ్చేసిందనే చెప్పాలి. కానీ ఈ బ్రేకప్ విషయంపై అటు శృతి హాసన్ కానీ ఇటు శాంతాను కానీ ఎవ్వరూ స్పందించలేదు. అంతేకాకుండా ఇటీవలే శృతి హాసన్ తన ఇన్స్టా స్టోరీలో ఆసక్తికరమైన విషయాలను వెల్లడించింది. అందులో ఇది నా గురించి, అలాగే నా చుట్టూ ఉన్న వ్యక్తుల గురించి నేర్చుకున్నాను. మనం మనలాగే ఉండాల్సిన అన్ని విషయాల కోసం ఎప్పుడూ చింతించకూడదు అంటూ రాసుకొచ్చింది. దీంతో ప్రస్తుతం వీరిద్దరూ విడిపోయారు అనే వార్తలు నిజమని అనిపిస్తోంది.
ఇక ప్రస్తుతం shruti hassan, santanu Hazarika ఇద్దరు వేరే వేరే ఫ్లాట్స్లో ఉంటున్నారని బాలీవుడ్ మీడియా కోడైకూస్తోంది. వాస్తవానికి గత నెల రోజుల నుంచి ఇలాగే సాగుతోందట వీళ్ల వ్యవహారం. ఇక ఎలాంటి వేడుకకైనా shruti హాసన్ తనతో శాంతను హాజరికను తీసుకుని వచ్చేది. కానీ తాజాగా హీరామండి ప్రీమియర్ షోకి మాత్రం ఆమె ఒంటరిగా రావడంతో ఈ రూమర్లకు మరింతగా బలం చేకూరింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.